హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి నీకు ఒక వరం ఇస్తున్నాను, కేవలం మూడు రోజుల్లో నీ కోరిక నెరవేరుతుంది, ఈ అవకాశం నిర్లక్ష్యంతో చేజార్చుకోకు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం ద్వారా మనకు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నారు. ఈ వరం ద్వారా మనకున్న సమస్యలు తొలగిపోయి మూడు రోజుల్లో మన కోరిక తీరుతుందని చెప్పి బాబాగారు అంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. అనగనగా విశాల గ్రామంలో సుబ్బయ్య అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఏ ఉద్యోగం లేకుండా తండ్రి సంపాదన మీద ఆధారపడేవాడు. తండ్రి వృద్ధుడు అవ్వడంతో అనారోగ్యంతో మరణిస్తాడు. ఇక తండ్రి చేసిన అప్పులు తీర్చడానికి ఉన్న చిన్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, ఉన్న ఇల్లు కూడా అప్పులు చెల్లించుకోవడానికి సరిపోయింది. ఇక ఏదైనా ఉద్యోగం చేస్తే గాని నాకు గడవదు అని మనసులో అనుకుంటాడు సుబ్బయ్య. రాజస్థానంలో ఉద్యోగం రావాలి అంటే ఎవరిదైనా సిఫారసు ఉండాలి, లేదా లంచం చెల్లించగలిగిదై ఉండాలి అని అనుకుంటూ ఉండగా అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు. అతని సుబ్బయ్యకు బాగా బాబాయ్ అవుతాడు. బాబాయ్, నీకెవరైనా రాజస్థానంలో తెలిసిన వాళ్ళు ఉన్నారా? తెలియక ఏంరా, నాకేం రంగనాథం అనే ఒక స్నేహితుడున్నాడు. అతడు రాజస్థానంలోనే పనిచేస్తున్నాడు. రాజధానికి వెళ్ళి అతడిని కలిసి నా పేరు చెప్పు, నీకు ఉద్యోగం ఇప్పించటంలో సహాయం చేస్తాడేమో. చాలా కృతజ్ఞతలు బాబాయ్, నువ్వు చేసిన మేలు నేను మర్చిపోలేను. రేపే నేను రాజధానికి బయలుదేరి అక్కడున్న రంగనాథం గారిని కలుస్తాను అని సుబ్బయ్య బయలుదేరుతాడు. ఆ ఉద్యోగం కనుక నాకు దక్కిన వెంటనే మళ్ళీ వచ్చి నేను కలుస్తాను అని చెప్పి బాబాయికి నమస్కారాలు తెలుపుకుంటూ అక్కడికి వెళ్ళిపోతాడు. అలా సుబ్బయ్య మరుసటి రోజు రాజధానికి బయలుదేరి వెళ్తాడు. రాజధాని చేరుకున్న తర్వాత సుబ్బయ్య ఒక వ్యక్తిని కలుస్తాడు. అయ్యా, ఇక్కడ రాజస్థానంలో పనిచేసేవారు ఆడటం కాదు వీళ్ళు, ఎక్కడో ఇక్కడ నుంచి దూరం కొంచెం దూరం వెళ్ళగానే గుడి వస్తుంది, ఆ గుడి పక్కనే రంగనాథం గారి ఇల్లు అని చెప్తాడు ఆ వ్యక్తి. అతడితో ఏం పని పడిందేంటి, అసలే వాడు కోపిష్టి, అతడి బాధలు తట్టుకోలేక మొన్నని అతడి భార్య పుట్టింటికి పోయింది, ఇప్పుడు ఒంటరిగానే ఉంటున్నాడు. వెళ్ళు వెళ్ళు, ముందు ముందు నీకే తెలుస్తుందిలే. వీడెవడండి బాబు, రంగనాథం గారు ఎక్కడున్నారో చెప్పమని అడిగితే అతడి పురాణమంతా చెబుతున్నాడు. మిట్ట మధ్యాహ్నం వీడికి భలే దొరికాను బా భలే ఆకలిగా ఉంది అంటూ సుబ్బయ్య ఆ వ్యక్తి చెప్పినదంతా కూడా ఇంటి రంగనాథం ఇంటికి చేరుకుంటాడు. రంగనాథం గారు ఇంట్లో ఉన్నారా? ఇంతలో ఒక వ్యక్తి వచ్చి తలుపు తీస్తాడు. సుబ్బయ్యను చూసి, ఎవరయ్యా మీరు ఈ సమయంలో వచ్చారు? ఎక్కడి నుండి వస్తున్నావేమిటి? ఒకేసారి మూడు ప్రశ్నల? నా పేరు సుబ్బయ్య అండి. నన్ను మా బాబాయి సూరయ్య పంపాడండి. మీరు రాజస్థానంలో పని చేసుకుంటారంటగా, నాకు అక్కడ ఏదైనా ఉద్యోగం చూపిస్తారేమో అని వచ్చాను. ఇంతకీ మీరు రంగనాథం గారేనా? నేనే రంగనాథం. కానీ నాకు కొంచెం పని ఉంది. నువ్వు ఇంట్లో విశ్రాంతి తీసుకో. అలా బయటికి వెళ్ళొస్తాను. నేను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. నాకు బాగా ఆకలిగా ఉందండి. తినడానికి ఏమైనా ఉన్నాయా ఇంట్లో? అడుగుతాడు సుబ్బయ్య. ఎందుకు లేవు, ఇప్పుడే చూశాను. ఇంట్లో తినడానికి అన్నం కూర అన్నీ ఉన్నాయి. అది తిని విశ్రాంతి తీసుకో. అలా ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత సుబ్బయ్య భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఇందాక దారిలో చెప్పిన వ్యక్తిని బట్టి ఈ రంగనాథం కొద్దిగా తేడాగా ఉన్నాడు. తినడానికి ఏమైనా ఉన్నాయా అంటే ఇప్పుడే ఇంట్లో చూశాను అంటాడేంటి? ఉన్నాయని చెప్పవచ్చు కదా. ఏంటో వింత మనిషిలా ఉన్నాడు. అలా సాయంత్రం దాకా వేచి చూస్తాడు సుబ్బయ్య. ఈలోపు కొంచెం కునుకు పడుతుంది. ఇంతలోనే ఎవరో తట్టి లేపుతున్నట్టుగా అనిపించి రంగనాథం అనుకొని ఒక్కసారి లేస్తాడు. తీరా చూస్తే మధ్యాహ్నం కనబడిన వ్యక్తి కాదు. ఎవరండి మీరు? రంగనాథం గారు ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. నేను అతడిని అతిథిని. కొద్దిసేపు వేచి ఉండండి. రంగనాథం గారు వచ్చే సమయమైంది. ఎవర్రా నువ్వు? నా అనుమతి లేకుండా నా ఇంటికి వచ్చి నిద్రపోతున్నదే కాకుండా నాకే నేను లేను అని చెప్తున్నావా? నీకే మీరు లేరని చెప్పడం ఏంటి? కొంపదీసి మీరు రంగనాథం కారు కదా? ఇందాక మూట పట్టుకొని వెళ్ళిందెవరు? అతను కూడా నేనే రంగనాథం అని చెప్పాడు. అవునరా, నేనే రంగనాథాన్ని. అంటే వాడు నువ్వు కలిసి నా ఇల్లు దొంగతనం చేసిందే కాకుండా పూర్తిగా తిండి తిని నీ జతగాడు పారిపోతే నువ్వు తిని ఇక్కడే పడుకుంటావా? నీ పని చెప్తా, ఇప్పుడే ఉండు, రాజభటులకు అప్పగిస్తాను. రాజాస్థానంలో కొలువు చేసే నా ఇంట్లోనే దొంగతనం చేస్తారా? అయ్యా అయ్యా నేను చెప్పేది వినండి. నేను విశాలపురం నుండి వస్తున్నాను. సూరయ్య మిమ్మల్ని కలవమని చెప్పి ఇక్కడికి వచ్చాను. మీరేమైనా నాకు రాజాస్థానంలో ఉద్యోగం ఇప్పిస్తారని వచ్చాను. తీరా నేను ఇక్కడికి వచ్చినప్పటికీ మీ ఇంట్లో నుండి ఒక వ్యక్తి బయటికి వచ్చాడు. నన్ను లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. అతను అంత చనువుగా చెబితే ఆ వ్యక్తి మీరేనేమో అనుకున్నాను. తీరా చూస్తే అతడు ఒక దొంగ అని ఇప్పుడే అర్థమైంది. నన్ను నమ్మండి. కావాలి అంటే సూరయ్య గారితో కనుక్కోండి నేను ఎటువంటి వాడినో. నీ కళ్ళబొల్లి మాటలను నా దగ్గర చెప్పకు. నీ జతగాడు దొరికే వరకు నువ్వు చెరసాలలో బందీగా ఉండు అంటూ రంగనాథం సుబ్బయ్య ఎంత చెప్పినా వినకుండా రాజభటులను పిలిపించి సుబ్బయ్యను అప్పగిస్తాడు. కొంత దూరం రాజభటులు సుబ్బయ్యను తీసుకొని వెళ్తూ ఉండగా అసలు దొంగను పట్టుకొని రాజభటులు ఇతడికి ఎదురు వస్తారు.
ఏం చేశారు వీడు? ఏమైనా దొంగతనం చేశాడా ఏంటి? అవునవును, వీడు మన రంగనాథం గారి ఇంట్లో దొంగతనం చేసిందే కాకుండా అక్కడే తిని నిద్రపోతున్నాడు. వీడి జత ఇంకొకడున్నాడంట. ఆ రెండవ వాడు వీడేలే గాని మీరు పట్టుకున్న వాడు ఒట్టి అమాయకుడు, వాడిని వదిలేయండి. అసలు దొంగ వీడు అమాయకుని విడిపించి పారిపోయాడు. ఇక వాడిని వదిలేయండి. అలా రాజభటులు అసలు దొంగని పట్టుకొని సుబ్బయ్యను వదిలేస్తారు. బతుకు జీవుడా అంటూ సుబ్బయ్య అక్కడి నుండి కొంత దూరం వెళ్తారు. ఏమయ్యా, ఇదేదో అంత కలగా గడిచిపోయింది. ఆ అసలు దొంగ దొరకకుండా ఉండాలి అంటే చెరసాల్లో ఉండేవాడివి. ఆ రంగనాథం గాడు ఎవర్రా బాబు? నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా నన్ను రాజభటులకు అప్పగించాడు. ఆ దారిలో వాడు చెప్పింది నిజమే. ఈ రంగనాథ ఒట్టి కోపిష్టిలాగా ఉన్నాడు. నేను మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళిన సహాయం చేస్తాడనే నమ్మకం నాకు లేదు. అలా సుబ్బయ్య మళ్ళీ రంగనాథం దగ్గరికి వెళ్ళకుండా ఎక్కడైనా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని ముందుకు వెళ్తూ ఉండగా బోరున వర్షం పడుతుంది. అక్కడే దగ్గరలో ఉన్న ఒక దేవాలయం లోపలికి వెళ్తాడు సుబ్బయ్య. అతను వెళ్ళే సమయానికి అక్కడ రామయ్య అనే ఒక మరొక యువకుడు కూడా ఉంటాడు. బయట బాగా వర్షం పడుతుంది కదూ, చూస్తూ ఉంటే ఈ రాత్రికి తగ్గేలా లేదు. ఈ రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకొని రేపు ఉదయమే బయలుదేరి వెళ్ళవలసి వస్తుంది. ఇంతకీ మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? మాది విశాలపురం అనే గ్రామం అండి. నేను రాజధానిలో ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమోనని వచ్చా. ఇక్కడికి చేరుకున్న తర్వాత జరిగిన విషయం అంతా కూడా రామయ్యకు చెప్తాడు సుబ్బయ్య. అయితే త్రుటిలో ప్రమాదం తప్పిందన్నమాట. అయినా ఆ ఇంట్లో నుండి ఆ వ్యక్తి మూట పట్టుకొని వస్తున్నాడు అంటే మీరు అప్పుడే అతన్ని ప్రశ్నించి ఉంటే బాగుండేది. ఆ దొంగను పట్టుకోగలిగేవారు. పైగా ఆ రంగనాథుని దగ్గర మంచి పేరును కూడా వచ్చేది. నీకు రాజధానిలో కొలువు జరపడం చాలా తేలికైపోయింది. మీరన్నది నిజమే. ఏం చేస్తాం, ఆ
ఆ సమయానికి నాకు ఆలోచన రాలేదండి. అయినా అదే ఇంట్లో నుండి వస్తున్నాడు కదా, ఆయనే రంగనాథం అనుకున్నాను. ఇంతకీ మీరు ఈ ఊరికి చెందిన వారేనా? లేదండి, నా పేరు రామయ్య. అది నా ఊరు శేషాద్రిపురం. నేను చదువుకున్న వాడిని. నేను కూడా రాజస్థానంలో ఉద్యోగం కోసం వెతుకుతున్నాను. నాకు ఎటువంటి సిఫారసు లేదు. అయినా నేను నా ప్రయత్నం చేద్దామని ఈ రాజధాని వచ్చాను. ఇక కాస్త ఈ వర్షం తగ్గగానే రేపు ఉదయమే రాజధానికి చేరుకోవాలి. అయితే మన ఇద్దరి లక్ష్యం రాజధానిలో ఉద్యోగం సంపాదించడం అన్నమాట. అనుకోకుండా భలే కలిశామే. అవునండి, ఇంతకీ మీకు ఆకలి వేస్తుందా? తినడానికి ఏమైనా తెచ్చుకున్నారా? ఆకలి ఎందుకు లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఎక్కడైనా పూటకూళ్ళ సత్రం ఉంటే భోజనం చేద్దామని అనుకుంటున్నానండి. ఇక్కడ చూస్తే బోరున వర్షం పడుతుంది. అయినా ఒక పూట భోజనం చేయకపోతే మన ఆరోగ్యానికి అది చాలా మంచిది. అయ్యో, అలా ఆకలితో బాధపడకండి. ఈ పూటకు తినడానికి కొన్ని రొట్టెలు తెచ్చుకున్నాను. వాటిలో ఇద్దరు సగం పంచుకొని తిందాం అంటూ రొట్టెలు తీసి సుబ్బయ్యకి ఇస్తాడు రామయ్య.
అబ్బాయి, ఎంత రుచికరంగా ఉన్నాయో రొట్టెలు, బాగా నచ్చింది నాకు. అలా కాసేపు తిన్న తర్వాత ఇద్దరు మాట్లాడుకొని ఆ తర్వాత తలా ఒక పక్కన నిద్రపోతూ ఉంటారు. కొంత సమయం తర్వాత హఠాత్తుగా ఒక పెద్ద వెలుగు వస్తుంది. ఇద్దరు లేచి చూడగా అక్కడ ఒక దేవత ప్రత్యక్షమై ఉంటుంది. అమ్మ, మీరెవరు? మీకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకీ మీరెవరో మేము తెలుసుకోవచ్చా? మేము ఈ గుడిలో కొలువున్న దేవతను. నాకు మీ ఇద్దరి బాధలు విన్న తర్వాత మీకు ఏ విధంగానైనా సహాయం చేయాలనిపించి ఇటుగా వచ్చాను. అయితే మీకు నేను కొన్ని వస్తువులను ఇస్తాను. వాటిని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ సమస్యలు తీరిపోతాయి. ఆ తర్వాత మీరు సుఖంగా ఉండవచ్చు. అమ్మ, మీరు మా ముందుకు వచ్చి మా మొర ఆలకించినందుకు కృతజ్ఞతలు. ఆ వస్తువులేవో మాకు ఇప్పించండి తొందరగా. సుబ్బయ్య, మీ ఇద్దరికీ నేను మూడు వస్తువులను ఇస్తాను. అది ఒక లడ్డు, రెండవది రాగి చెంబు, మూడవది ఒక ఉంగరం. ఈ మూడిటిలో మొదట మీకు లడ్డు తిని మీరు ఎవరిని తలుచుకుంటే వారు మీ ముందు ప్రత్యక్షమవుతారు. రెండవది రాగి చెంబులో నీరు, వాటిని తాగి మీరు వచ్చిన వారిని ఏది అడిగితే అది వారు లేదనకుండా ఇస్తారు. ఇక మూడవది ఉంగరం. ఇది మీరు పెట్టుకుంటే వారు మీకు ఇచ్చినది ఎప్పటికీ మీ దగ్గరే ఉంటుంది. వీటిని మూడు రోజులలోపు వాడి మూడవ రోజు తిరిగి ఇక్కడికే చేరుకొని ఏం జరిగిందో నాకు మీరు వివరించాలి. అమ్మయ్య, వర్షం పూర్తిగా తగ్గిపోయింది. ఇక మనకు అదృష్టం వరించినట్టే. ఇంకెందుకు, ఎవరి దారిన వారు వెళ్ళి ఎవరి అదృష్టం వాళ్ళు పరీక్షించుకుందామంటూ
మూడవ రోజు రాత్రి ఇక్కడికి చేరుకుందాం. నేను తూర్పు దిక్కు వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా? ఇద్దరూ కలిసి వెళ్దాం. ఎందుకులే, ఎవరినైనా చూస్తే ఇద్దరికి ఒకరినే పిలవాలనిపిస్తుందేమో. నువ్వు తూర్పు దిక్కుకు వెళ్ళు, నేను పడమర దిక్కుకు వెళ్తాను అని రామయ్య చెప్తాడు. మూడవ రోజు ఎలాగో ఇక్కడికే కలుసుకుంటాం కదా, వాళ్ళిద్దరూ తలో ఒక దిక్కుకు వెళ్తారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి రాత్రి సమయం అవుతుంది. సుబ్బయ్య ఒక పెద్ద భవనం ముందు ఆగుతాడు. అబ్బా, ఈ భవనం చూస్తుంటే ఇంద్ర భవనం లాగా ఉంది. అంటే ఈ భవనం యజమాని బాగా డబ్బు గలవాడై ఉంటాడు. ఈ లడ్డు తిని అతడిని పిలుస్తాను. ఆ వద్దు వద్దు, యజమాని భార్యను పిలుద్దాం. ఆమె దగ్గర ఉన్న బంగారంతో పాటు ఉన్న బంగారం అంతా కూడా అడుగుతాను. అలా అనుకున్నదే తడువు. సుబ్బయ్య లడ్డూ తిని ఆ ఇంటి యజమాని భార్యను పిలుస్తాడు. ఆమె సుబ్బయ్య ముందుకు వస్తుంది. ఆమె ఒంటి నిండా బంగారం ఉంటుంది. కానీ ఆమె ఏదో మాయ కమ్మినట్టు చూస్తూ, ఏంటి సుబ్బయ్య నన్ను పిలిచావు? నీకేం కావాలో చెప్పు. వెంటనే సుబ్బయ్య ఆ రాగి చెంబులో ఉన్న నీరు తాగి ఇలా అంటాడు, మీ ఇంట్లో ఉన్న బంగారం మొత్తం నాకు కావాలి. ఒక క్షణం బంగారం అంటూ ఆ యజమాని భార్య తన భర్తను పిలుస్తుంది. వెంటనే అక్కడికి ఆమె భర్త ఒక కర్ర తీసుకొని వస్తాడు. అతని పేరు బంగారం. ఆయన అక్కడి నుండి రావడంతో చాలా ఆవేశంగా
ఏరా నా భార్యను ఇంత అర్ధరాత్రి వేళ పిలుస్తావా? ఎన్ని గుండెలు ఉంటే నా ఇంటి దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చిలు వేషాలు వేస్తావు అంటూ ఆ కర్రతో చితక బాదుతాడు. ఇక సుబ్బయ్యకు ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే సుబ్బయ్య, అయ్యా నేను చెప్పేది వినండి అయ్యా అంటూ సుబ్బయ్య ఎంత తప్పించుకోవాలని ప్రయత్నం చేసినా యజమాని సుబ్బయ్యను కర్రతో కొడుతూనే ఉంటాడు. చివరికి సుబ్బయ్యకు ఒక ఆలోచన వస్తుంది. హా, ఈ ఉంగరం నా చేతికి ఉన్నంత కాలం నేను కోరుకున్నది నా దగ్గరే ఉంటుంది. అంటే నేను కోరుకున్నది బంగారం కాబట్టి ఈ బంగారం అనే పేరు గల వ్యక్తి నాకు దగ్గరగా ఉన్నాడు. ఈ ఉంగరం నా చేతికి ఉన్నంత వరకు ఇతడు ఇలాగే చేస్తూ ఉంటాడు. ఈ ఉంగరాన్ని తీసి పక్కన పడేస్తే ఇతడు నాకు దూరంగా వెళ్ళిపోతాడు అంటూ ఆ ఉంగరాన్ని తీసి విసిరి పడేస్తాడు. వెంటనే అక్కడికి వచ్చిన ఆ భవన యజమాని భార్య అక్కడ ఏమీ జరగనట్టుగా లోపలికి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఒక పెద్ద గండం నుండి బయటపడ్డాను. లేకపోతే రాజభటులు పట్టుకొని మళ్ళీ నన్ను చిరసాలలో బంధించేవాళ్ళు. అయినా నా కర్మ కాకపోతే ఆ ఇంటి యజమాని పేరు బంగారం అయ్యి ఉండడం ఏంటి? నేను ఆ బంగారాన్ని కోరుకోవడం ఏంటి? ఆ దేవత ఒక లడ్డూనే ఇచ్చింది, మరొక లడ్డు ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది. అలా అతడు దేవత ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నానని అక్కడే మిగిలిన రెండు రోజులు గడిచిపోయిన తర్వాత మూడవ రోజు అక్కడి నుండి తిరిగి దేవాలయం చేరుకుంటాడు సుబ్బయ్య. అక్కడి చేరుకునే సమయానికి రామయ్య అక్కడ ఉంటాడు. ఇంతలో దేవత మళ్ళీ ప్రత్యక్షమై, ఏమి నాయనా, నీవిచ్చిన వస్తువులు సద్వినియోగం చేసుకున్నారా? అసలు ఏం జరిగిందో వివరించండి అమ్మా. అసలు ఏం జరిగిందే అంటే అని జరిగిందంతా కూడా సుబ్బయ్యకు వివరిస్తాడు. అయితే నువ్వు నీకు ఉపయోగపడే విధంగా కాకుండా పరుల సొమ్ము ఆశించావన్నమాట. సరే, నీ మాట ఏమిటి రామయ్య? నేను మొదటి తూర్పు దిక్కున ఉన్న రాజాస్థానానికి వెళ్ళానమ్మా అక్కడ అంటూ జరిగిన విషయాన్ని చెప్పడం మొదలు పెడతాడు రామయ్య. ఎవరు నువ్వు? నీకు ఇక్కడ ఏం పని? ఇలా రాకూడదు, వెళ్ళు వెళ్ళు, నేను ఇక్కడికి ఈ లడ్డూలు తింటాను, తిని రాజుగారిని పిలుస్తా అంటూ వెంటనే లడ్డు తిని రామయ్య రాజుగారిని పిలుస్తాడు. రాజాస్థానం నుండి రాజుగారు బయటకు వచ్చి రామయ్యను చూసి, ఏమిటి రామయ్య ఇలా వచ్చావు? నేను నీకు ఏ విధంగా సహాయపడగలను? వెంటనే రామయ్య చెంబులో నీరు తాగి ఇలా అడుగుతాడు. అయ్యా, నేను బాగా చదువుకున్నవాడిని, నా చదువుకు తగ్గట్టుగా ఈ రాజస్థానంలో ఏదైనా ఉద్యోగం ఇప్పించండి, నేను చాలా సంతోషిస్తాను. తప్పకుండా రామయ్య, నీకు రాజస్థానంలో కొలువు దొరుకుతుంది. నువ్వు ఉద్యోగంలో చేరుతాను అంటే వెంటనే చేరవచ్చు. పైగా ఆ స్థానంలోనే నీకు మంచి వసతి గృహం కూడా కల్పిస్తాను.
చాలా కృతజ్ఞతలయ్యా. నేను రెండు రోజులలో వచ్చి తిరిగి ఉద్యోగంలో చేరుతాను. ఇక నాకు సెలవు ఇప్పించండి అని జరిగిందంతా కూడా దేవతకు వివరిస్తాడు. ఆ విధంగా నీ దయ వల్ల రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించాను తల్లి, అందుకు నీకు కృతజ్ఞతలమ్మా. చూసావా సుబ్బయ్య, నీకు సమయస్ఫూర్తి లేకపోవడం వలన నేను ఇచ్చిన అవకాశాన్ని నువ్వు జారవిడ్చుకున్నావు. పైగా పరుల సొమ్ము కోసం ఆశపడ్డావు. ఈ రామయ్యను చూడు, నేను ఇచ్చిన అవకాశాన్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకున్నాడో. రామయ్య కావాలంటే అర్ధరాజ్యం అడిగుండవచ్చు కదా, రాజు దానికి అంగీకరించేవాడే. కానీ రామయ్య అత్యాశ పడకుండా తన లక్ష్యం రాజు కొలువులో ఉద్యోగం కావాలి కాబట్టి ఆ లక్ష్యం వైపు అడుగు వేశాడు. తల్లి, నాకు ఇంకొక అవకాశం ఇవ్వమ్మా, నేను కూడా రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదిస్తాను. నేను ఒకసారి మాత్రమే అవకాశం ఇవ్వగలను. దానిని సమయస్ఫూర్తిగా ఉపయోగించుకొని మీ లక్ష్యాన్ని మీరు చేరుకోవాల్సిన బాధ్యత మీది అంటూ అక్కడి నుండి మాయమైపోతుంది ఆ దేవత. అయ్యో అయ్యో, ఆ దేవత ఇచ్చిన అవకాశాన్ని అత్యాశకు పోయి నేను దుర్వినియోగం చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆ రంగనాథం దగ్గరికి వెళ్ళి అడగాలంటే నాకు భయం వేస్తుంది. ఏం చేయాలి? ఇప్పుడు బాధపడకు మిత్రమా, నేను మీకు సహాయం చేస్తానులే. నాకు రాజస్థానంలోని వసతి సదుపాయం ఇచ్చారు కదా, నువ్వు కూడా నాతో పాటు ఉండు. సమయం వచ్చినప్పుడు నిన్ను కూడా ఉద్యోగంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఎంత మంచి వార్త చెప్పావు మిత్రమా, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు. అలా రామయ్య కొన్ని రోజులకి సుబ్బయ్యకి కూడా రాజస్థానంలోనే ఉద్యోగం ఇప్పిస్తాడు. ఇక అప్పటి నుండి వారి స్నేహం ఇంకా ఎక్కువగా బలపడుతుంది. ఇరువురు కలిసి ఎంతో స్నేహంగా అక్కడే కలిసిమెలిసి ఆ రాజస్థానంలో ఉద్యోగాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని జీవనం కొనసాగిస్తారు. కానీ రామయ్యను చూసి సుబ్బయ్య చాలా నేర్చుకొని తన జీవితాన్ని చక్కగా దిద్దుకుంటాడు. ఈ కథలో ఆ దేవత చాలా గొప్పగా మూడు వరాలు ఇచ్చింది. ఆ మూడు వరాలు నిజమైన బాధ్యత గలవాడు, నిజంగా తన బాధ్యతను తెలుసుకున్నవాడు, తన లక్ష్యాన్ని చేరుకోవాలి అని తపన పడేవాడైతే రామయ్యలాగా ఆలోచించి ఉద్యోగాన్ని సంపాదిస్తాడు. అదే అర్ధరాజ్యం కావాలి, అందరి ఆస్తి నాకే కావాలి, నేనే బాగుండాలి అని ఆలోచించినట్లయితే సుబ్బయ్యలాగా ఖచ్చితంగా అది దుర్వినియోగమే అవుతుంది. ఇలా బాబా గారు కూడా అంతే, భగవంతుడు కూడా అంతే. ఎవరైతే నమ్మకంతో ఉండి తన లక్ష్యాన్ని సాధించాలని ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో ఖచ్చితంగా ఆ దైవానుగ్రహం ఉంటుంది. ఆ దైవం నీకు ఒక దారి చూపిస్తుంది. కానీ ఆ దారిని నువ్వు సరైన మార్గంలో సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాని మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వలన దాన్ని దుర్వినియోగం చేసుకొని మళ్ళీ వచ్చి ఆ దైవం ముందు ఏడ్చుకుంటూ కూర్చుంటే దైవం మాత్రం ఏం చేస్తుంది చెప్పు?
మనం చేసే కర్మలను బట్టే మనం ఈ కష్టాలను అని అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి కాస్త ఆలోచించి మనం చేసే పనులను మంచిగా సర్దిద్దుకోవాలనే ప్రయత్నంలో బాబా గారు మనకు ఈ సందేశాన్ని పంపారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.